హాయ్ అండి. ఈరోజు మనం ఆడపిల్లల జీవితాల గురించి మాట్లాడుకుందాం. ఆడపిల్లల జీవితాలు హాస్టల్ బాత్రూంలో ఏంటి? ఈ పరీక్ష ఆడపిల్లలకి ఏంటి? ఏది రక్షణ? ఇంకా ఎక్కడున్నాం మనం? ఇంకా ఎక్కడుంటుంది రక్షణ? రూమ్లలో రెంట్కు తీసుకొని ఉంచితే రక్షణ ఉండదని హాస్టల్స్లో ఉంచితే ఇలాంటి శిక్షణ, ఇంకా ఎక్కడ రక్షణ ఉంటుంది? రక్షణ చిన్నపిల్లలకి లేదు, పెద్దవాళ్ళకి లేదు. వయసుతో సంబంధం లేకుండా ఇలాంటి దాడులు ఆడపిల్లలపై జరుగుతుంటే కఠిన శిక్షలు, కఠిన చట్టాలు తేవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక్కరు కాదు, 300 మంది పిల్లల జీవితాలు, ఒక సైకో వాడికి సహకరించిన తోటి ఆడపిల్లల జీవితాలు నాశనం చేయడానికి ఒక ఆడపిల్ల సహకరించిందంటే అది ఎంతవరకు న్యాయం? ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు వెంటనే చర్యలు ఎక్కడ తీసుకుంటున్నారు? నిన్నటికి నిన్న కలకత్తాలో ఒక డాక్టర్ని, ఆ విషయం ఎంత దారుణం. అది జరిగి కొద్ది రోజులు కూడా గడవకముందే, నిరసనలు ఆగకముందే వీళ్ళ జీవితాలు ఏం కావాలి అసలు? ఆ వీడియోలు బయటకు వస్తే మన ఇంట్లో ఆడపిల్లలకి ఇలానే జరిగితే ఎలా స్పందిస్తామో అలానే ప్రతి ఒక్కరు కూడా స్పందించాల్సిన అవసరం వచ్చింది. ఇప్పుడు ప్రతి ఒక్కరు స్పందించాల్సిన అవసరం ఉంది కూడా. వాళ్ళకి న్యాయం జరిగే వరకు పోరాడాల్సిన అవసరం కూడా ఉంది. ఇక ముందు ఆడపిల్లలు స్కూల్సు, కాలేజు, ఇంకా ఎక్కడైనా వాళ్ళు వర్క్ చేసే దగ్గర బాత్రూమ్లకు వెళ్ళాలంటే భయపడే పరిస్థితి. ఇంత దారుణం ఏంటి? వీడియోలు అమ్ముకోవడం ఏంటి? వీడియోలు తీసి పిల్లల జీవితాలతో ఆటలాడుకోవడం ఏంటి? వాడు ఆ సైకో వీడియోలు అమ్ముకోవాలనుకుండంట. ఆ పని చేసే ఎదవ ఇంట్లో అమ్మ, అక్క, చెల్లెళ్ళకి ఇలానే జరిగితే పరిస్థితి ఏంటి అని ఆలోచించుకున్నాడా? ఆ వీడియోలు ఎవరికి చేరాయో, రేపు వాళ్ళని ఎంతమంది బ్లాక్మెయిల్ చేస్తారు, ఎంత టార్చర్ చేస్తారు, వాళ్ళ భవిష్యత్తు ఏంటి? ఈ సంఘటన వారం క్రితం బయటకు వచ్చిందే. ఈ విషయం ఎంతవరకు కూడా చర్యలే తీసుకోకపోగా అక్కడ కెమెరాలు లేవని పోలీసులు చెప్పడం ఇంకా దారుణమైన పరిస్థితి. కెమెరాలు ఉన్నాయని ఆడపిల్లలు చూసి కంప్లైంట్ చేసినా పట్టించుకోని యాజమాన్యాన్ని ఇంత నిర్లక్ష్యమా?
ఎందుకింత నిర్లక్ష్యం? ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా ఉండాలంటే యాజమాన్యం మీద, వీడియోలు తీసిన అతని మీద, అతనికి సహకరించిన అమ్మాయి మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అక్కడ ఏ పార్టీ ఆ పార్టీ అని ఏ పార్టీకి సంబంధం లేకుండా ఎవరికి వాళ్ళు ముందుకొచ్చి పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇలాంటి సంఘటనలు ఏ పార్టీ ఉన్నా, ఏ పార్టీ అధికారంలో ఉన్నా జరిగినా కూడా సహించేదే లేదు అసలు. దిశ లాంటి కఠినమైన చట్టాలు తీసుకురావాల్సిందే. ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నారు? అంతమంది పిల్లలు, ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు, ఒక్కళ్ళకి జరిగిన అన్యాయమే అది. 300 మంది పిల్లల భవిష్యత్తు అంత ఈజీగా ఎలా తీసుకుంటారో కూడా అర్థం కావట్లేదు అసలు. ఇలాంటి వాళ్ళకి కఠిన శిక్షలు పడితేనే ఇంకొకసారి ఇవి కోర్టులు కూడా సుమోటోగా తీసుకోవాలి. దీని మీద సిబిఐ విచారణ జరగాలి. ఇన్ని ప్రూఫ్స్ ఉన్నా కూడా అక్కడ అసలు విచారణే జరగకుండా అక్కడ పిల్లల నోర్లు మూపియాలని చూడడం అసలు ఇది ఎంతవరకు సమంజసం? ఎటుపోతుంది అసలు సమాజం? ఇలాంటి సంఘటనని ఇలా వదిలేస్తే ఈరోజు వీడు, రేపు ఇంకొకటి తయారవుతాడు, ఇంకొకళ్ళు ఇలానే తయారు చేయడానికి ముందుకొస్తారు. ఒకడికి కఠిన శిక్ష పడితేనే ఇంకొకటి చెయ్యాలంటే భయపడాలి. అలాంటి కఠిన చర్యలు తీసుకోవాలి. ఇంతమంది పిల్లల జీవితాలతో ఆటలాడుకునేవాడిని అంత ఈజీగా ఎలా వదిలేస్తారు అసలు? ఏం సమాజం ఎటుపోతుంది? రేపు రేపు పిల్లలు భయపడి బయటికి వెళ్ళాలంటే భయపడే పరిస్థితులు. ఇది మాత్రం కోర్టు సుమోటోగా తీసుకొని దీని మీద విచారణ జరగాలని, ఆ పిల్లలకి న్యాయం జరిగే వరకు అందరూ ఎవరికి వారు ముందుకొచ్చి న్యాయ పోరాటం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళకి న్యాయం జరగాలి. ఒక్క అమ్మాయి వీడియో కూడా బయటికి రాకూడదు. ఒక్క అమ్మాయి వీడియో కూడా బయటికి రాకుండా చూడాలని నేను నా తరపున ఆ గవర్నమెంట్కి విజ్ఞప్తి చేస్తున్నా.